ys jagan.
తాడేపల్లిలోనే పడుకుని ఇక్కడి నుంచే పార్టీని నడుపుతాడు. మీ చేతనైం చేసుకోమని చెప్తున్నాను.
ఆంధ్రప్రదేశ్లో ఘోర ఓటమి చవిచూసిన మాజీ ముఖ్యమంత్రి ys jagan సరికొత్త ఎత్తుగడతో ముందుకు వెళ్లబోతున్నారా?
దేశం మొత్తం మీద జరిగినటువంటి ఎన్నికల్లో వచ్చిన ఓట్ల శాతం ఐదవ పెద్ద పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఆంధ్రప్రదేశ్లో పార్టీ మనుగడ కష్టమని భావిస్తున్నారా? కూటమిని ఎదుర్కోవడానికి కఠినమైన నిర్ణయం తీసుకోవడానికి సిద్ధమవుతున్నారా? ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చూస్తే అలాగే అనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఇక వైసీపీ పార్టీ ఉండదనే ప్రచారం నేపథ్యంలో వైసీపీ జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఘోర ఓటమి పాలైన పదకొండు సీట్లకే పరిమితమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఇప్పుడు ఆసక్తికర చర్చ జరుగుతోంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి హుటాహుటిన బెంగళూరుకు ఎందుకు వెళ్లారు అన్నది ఏపీలో చర్చిస్తున్నారు. టీడీపీ కూటమి విజయం సాధించడంతో చంద్రబాబు మోదీల కూటమి తనను టార్గెట్ చేస్తుందని భావిస్తున్న ys jagan ఆసక్తికర రాజకీయానికి తెరలేపారని ప్రస్తుతం ఏపీలో చర్చ జరుగుతోంది. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి సిద్ధమయ్యారని, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిలను తొలగిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తానని ఆయన చెబుతున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారమే జరుగుతోంది. దీనికోసం బెంగళూరు వేదికగా కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో నిన్న రాత్రి జగన్ భేటీ అయ్యారు. కాంగ్రెస్ నుంచి షర్మిలను తొలగిస్తే తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తానని డీకే ముందు ఆఫర్ పెట్టారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. డీకే శివకుమార్ కాంగ్రెస్ హైకమాండ్తో మాట్లాడిన తరువాత నిర్ణయం చెబుతామని చెప్పారట. ఇక ఇదే విషయాన్ని బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి స్పష్టం చేశారు. దిక్కులేని స్థితిలో తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే దిశగా జగన్ అడుగులేస్తున్నారని బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వ్యాఖ్యానించారు. అధ్యక్ష పదవి నుంచి తొలగిస్తే తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తానని బెంగళూరులో కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్తో చర్చలు జరిపారని బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వెల్లడించారు. జగన్ హడావిడిగా బెంగళూరు వెళ్లడం వెనుక కారణం ఇదే అని ఆయన పేర్కొన్నారు. ప్రజలు ప్రతిపక్ష నేత హోదా కూడా ఇవ్వకపోవడంతో ys jagan పరిస్థితి దారుణంగా తయారైందని, అందుకే ఆయన కాంగ్రెస్లో వైసీపీ విలీనం చేసే ఆలోచనలో ఉన్నారని తెలుస్తోంది. అయితే అలా జరిగితే వైఎస్ షర్మిల పరిస్థితి ఏంటనే ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతోంది. ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని తిరిగి గాడిలో పెట్టేందుకు వైఎస్ షర్మిలను రంగంలోకి దించిన కాంగ్రెస్ అధిష్టానం ఇప్పుడు జగన్ని చేర్చుకుని షర్మిలను పక్కన పెడుతుందా లేక మరలా షర్మిలను తెలంగాణకు పంపిస్తుందా అనేది ప్రశ్నగానే మిగిలింది. అయితే ఇప్పుడు జరుగుతున్న ప్రచారం అంతా కూడా కల్పితమే అంటూ వైసీపీ నేతలు స్పందిస్తున్నారు. మాజీ మంత్రి పేర్ని నాని మాట్లాడుతూ ఇలాంటి దుష్ప్రచారాలు కావాలని చేస్తున్నారంటూ కూటమిపై విరుచుకుపడ్డారు. ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ కాంగ్రెస్లో విలీనం ఉండదని, వచ్చే ఐదేళ్ల తరువాత అధికారమే లక్ష్యంగా ముందుకు వెళ్తుందంటూ ఖరాఖండిగా చెప్పారు. చూడాలి మరి బెంగళూరు పర్యటన తరువాత జగన్ ఏదైనా ప్రకటన చేస్తారా లేదా సాధారణంగానే బెంగళూరుకి జగన్ వెళ్లారా అనేది.